పెదపూడిలో
ఏం చేస్తుంటారండి?
చిన్న బిజినెస్ చేస్తున్నాను.
సార్, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన? పద- పన్నెండు నెలలు అయిపోయింది, ఎలా ఉందంటారు అసలు?
గత ప్రభుత్వంతో పోల్చి చూసుకుంటే ఎంతో గొప్పగా ఉందన్న పరిపాలన.
ఉమ్,
ఈ ప్రభుత్వంలో చంద్రబాబు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ప్రభుత్వం రాగానే పేదలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అన్నారు. నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందజేశారు. ప్రతి నెల కూడా పొద్దున్న ఐదు గంటలకే పేదవారు అందరికీ కూడా వెళ్ళి పెన్షన్ లబ్ధిదారులకి అందజేస్తున్నారమ్మా. అలాగే ఇంతకుముందు గత ప్రభుత్వంలో అయితే జగన్ గారి హయాంలో గుంతల రోడ్లు ఎక్కడ చూసినా అది ప్రపంచం మొత్తం చూసింది ఆ విషయాన్ని.
ఉమ్,
ఆంధ్ర వెళ్ళాలంటే ఏంట్రా విషయం, ఆంధ్ర ఎప్పుడు వచ్చిందంటే బస్సుల్లో కూడా చూసారు మీరు ఆ మధ్యలో కామెంట్లు. కేసీఆర్ అన్నాడు, ఏమన్నాడు, గతుకుల రోడ్లు వస్తే ఆంధ్ర వచ్చినట్టు, గాల్లో తేలాడినట్టు వెళ్ళడం అంటే తెలంగాణ వచ్చినట్టు అని చెప్పి చెప్పారు ఆ రోజున. ఇవాళ చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఇంత గతుకులు అనేవి కానీ కనబడకుండా చక్కటి రోడ్లు వేసి ప్రజలకు సుఖవంతమైన ప్రయాణాన్ని కలిగించారు.
ఉమ్. సార్, మరి పన్నెండు నెలల్లోనే అప్పులు అయిపోయారు అనే వ్యాఖ్యలు వస్తున్నాయి, ఎంతవరకు నిజమంటారు?
అసలు అప్పుల గురించి జగన్ గారు కానీ జగన్ గారి ఉన్న పక్కన ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు మాట్లాడకూడదు. అప్పులు చేసింది వాళ్ళు.
ఉమ్,
ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది ఎవరన్నా ఉన్నారా అంటే చెప్పుకోవడానికి ఆయన. ప్రభుత్వాన్ని పరిపాలించడం, ప్రజలను పరిపాలించడం చేతకాని వ్యక్తి అన్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్.
చంద్రబాబు గారు అంటే మీ అందరికీ తెలిసిందే, హైటెక్ సిటీ కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, ఏమైనా కూడా డెవలప్మెంట్ చేసే వాళ్ళ ఎంతో మందికి ఉద్యోగ కల్పన కల్పించినటువంటి దర్శనికుడు ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు గారు. ఆయన పరిపాలనలోనే వాళ్ళ మళ్ళీ అమరావతి కానివ్వండి, పోలవరం కానివ్వండి స్పీడ్ అందుకుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకొచ్చి మోదీ గారు మనకి విధులు నిధులు కేటాయించడం జరిగింది. మొన్న కూడా వచ్చారు అమరావతి మోదీ గారు. ఇంకా మంచి పరిపాలన కూడా తప్పుడు కోణంలో చూస్తే తప్పుగానే కనబడుతుంది. ఈయన వచ్చిన తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేవమ్మ చంద్ర చంద్రబాబు గారి గవర్నమెంట్లో. అలాగే ఏలూరులో కూడా బడేటి రాధాకృష్ణయ్య ఎమ్మెల్యే గారు పొద్దుట ఆరు గంటల నుంచి ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు. రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఆయన ప్రజల సమస్య ఎక్కడుంటే అక్కడికి ఎమ్మెల్యే గారి దగ్గరికి ప్రజలు రావడం కాదు, ప్రజల దగ్గరికి ఎమ్మెల్యే గారు వెళ్ళి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకొని సమస్యలు తక్షణమే దానికి సంబంధించిన అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తున్నారమ్మ. మనకి ఏలూరులో ఎటువంటి ఇబ్బందులు లేవు. అలాగే ఆంధ్రాలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు. పరిపాలన పరంగా కానివ్వండి, అభివృద్ధి పరంగా కానివ్వండి, చంద్రబాబు గారి గవర్నమెంట్ కానీ పరిపాలన కానీ ఎత్తి చూపించడానికి ఎవరు సరిపోరు.
సార్, మరి చూసినట్లయితే గన్నవరం నియోజకవర్గం వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యారు, దాంతో బెయిల్ కూడా వచ్చింది. బెయిల్ రావడం కరెక్టే అంటారు అసలు?
వందకు వంద శాతం రాంగ్ అమ్మ అది.
గత ప్రభుత్వంలో ఆయన ఎటువంటి మాటలు మాట్లాడాడు భువనేశ్వరి గారిని కానివ్వండి, చంద్రబాబు గారిని కానివ్వండి, వయసుకు కూడా గౌరవం లేకుండా అతను నోటికి వచ్చిన విధంగా వాగాడు. అది మన ఇంట్లో మనం మన పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు మాట్లాడినా మనమే వర్షించం కదా. మరి ప్రభుత్వాన్ని నడిపి ఓ నాలుగు సార్లు ఇప్పటికి ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన భార్యను కానీ ఆయన్ని కానీ అలాంటి మాటలు మాట్లాడిన వ్యక్తికి అది ప్రజలకు ఎటువంటి సంకేతాలు ఇస్తున్నారు? నాయకులు అయ్యండి, ఎమ్మెల్యే నాలుగు సార్లు ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యాడు. పరిపాలన చేసే వ్యక్తి, ప్రజలను పాలించే వ్యక్తి అటువంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అలాంటి వాళ్ళకి బెయిల్ రావడం కరెక్ట్ కాదమ్మా. వాళ్ళు జైల్లో ఉంటేనే వాళ్ళు మార్పు అనేది వస్తుంది. బయట తిరిగితే జనాలకి ఏం సందేశం ఇస్తారు? బూతులాడండి, రౌడీజం చేయండి అనేది వాళ్ళు ఇచ్చే సూచనలు జనాలకి. వాళ్ళ వెనకాల ఉన్న మన పద్ధతిలో ఇవేలేమ్మా. పార్టీకి ఉన్నది అది, వైఎస్ఆర్సీపీ ఉన్నది ఏంటంటే బూతుల ప్రపంచం అది. ఎప్పుడు కూడా శాసనసభలోని బూతులు తెలియదు, చిన్నప్పటి నుంచి మేము చూడలే ఇప్పుడు న్యూస్లో కానీ బయట రాజకీయంగా కానీ. కానీ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వచ్చాడో ఆ బూతుల ప్రపంచం అయిపోయింది శాసనసభ మొత్తం. శాసనసభ గురించి ఏమన్నా అసెంబ్లీ మీ సమావేశాలు జరిగితే టీవీ పెట్టాలని భయపడే పరిస్థితి. పిల్లలు చెడిపోతారు కదా. తొళ్ళ కొట్టేవాడు ఒకడు, విజిల్ వేసేవాడు ఒకడు, బుల్లెట్ దిగుతుంది అనేవాడు ఒకడు. ఎక్కడున్నారో వాళ్ళందరూ ఎటు పారిపోయారో కూడా తెలియదు.
సార్, మరి ఇదే టీడీపీ ప్రభుత్వంలో ఒక వ్యక్తి జగన్ భార్యను విమర్శించినప్పుడు ఆ, చంద్రబాబు గారు వెంటనే జైల్లో అరెస్ట్ చేయడం జరిగింది.
అదేనమ్మా పెద్ద ఆయన, అదేనమ్మా పరిపాలన తెలిసిన వ్యక్తి ఉంటే అది తనవాడైనా బయటోడైనా కూడా తక్షణమే చర్యలు ఉంటాయి.
దానికి దీనికి అసలు తేడాలు ఏంటంటారు?
ఆ అది పరిపాలన రాక్షసత్వం, రాక్షసత్వం నిండిపోయింది, రౌడీజం నిండిపోయిన మనిషి ఎలా ఉంటది? ఒక తప్పు చేసిన ఇంకా చేయమని ప్రోత్సహిస్తాడు. సుధాకర్ గారు ఉన్నారు, డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగితే చంపేశారు తీసుకెళ్ళి నటు రోడ్డు మీద పిచ్చోని చేసి. మరి అదే చంద్రబాబు గారు ఉన్నారు, ఒక మాట తప్పుడు మాట వస్తే ఆడు పార్టీ వాడవనా బయట వాడవనా అన్నీ సస్పెండ్ చేసి దానికి తగ్గ నిర్ణయం తీసుకుని జైలు పాలు చేశాడు అతన్ని. మరి అతను స్వార్థంగా ఆలోచిస్తుంటే చంద్రబాబు గారు నా పార్టీ కార్యకర్త కదా కాపాడుకోవాలనుకుంటాడుగా. తప్పు చేస్తే తండ్రి అంటే తండ్రి స్థానంలో ఉన్నాడు ఆయన చంద్రబాబు గారు. వాళ్ళు బిడ్డలు తప్పు చేసినా అదే పద్ధతిలో మందలించాలి, పక్కనోడు తప్పు చేసినా అదే విధంగా మందలించాలి. ఆయన చేసిన న్యాయమేనమ్మా, తప్పేం చేయలేదు చంద్రబాబు గారు ఆ విషయంలో.
సార్, విడదల రజని అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన ఆమె దగ్గరికి వెళ్ళి పరామర్శించారు జగన్మోహన్. పరామర్శించినప్పుడు ఎవరైతే నా చెల్లిని అరెస్ట్ చేశారో వాళ్ళని ఊరికి వదిలిపెట్టడం అనే వ్యాఖ్యలు చేశారు. దానిపై మీ స్పందన ఏంటి? విడదల రజనీని అరెస్ట్ చేయడం దానిపై మీరు ఏమనుకుంటున్నారు?
ఆమె కుంభకోణాలమ్మా, మొత్తం చేసినని మీకు తెలిసిందే కదా. ఆ పిఏని అడ్డు పెట్టుకొని బోల్డ్ లాబింగ్ చేసినాము. తప్పు చేసిన వాళ్ళకి అదే ఇప్పుడు మీరు అడిగారు కదా, చంద్రబాబు గారి పాలనకి జగన్మోహన్ రెడ్డి పాలనకి ఇదే తేడా. తప్పు చేసిన వాళ్ళని శిక్షించడం, దా ఇబ్బంది పడిన వాళ్ళకి న్యాయం చేయడం చంద్రబాబు గారికి తెలిస్తే, తప్పు చేసిన వాళ్ళకి అండగా ఉండడం, రౌడీజం చేసిన వాళ్ళకి కాపు కాయడం, కొమ్ము కాయడం లాంటివి జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఏం చేస్తాడమ్మా జీవితంలో మళ్ళీ చంద్రబాబు చంద్రబాబు గారు తప్ప జగన్మోహన్ రెడ్డి సీఎం అవడం అనేది కల. ఇతను ఏం చేయడం ఉండదు. మన పోలీసులను అన్నాడు కొట్లాడి తెస్తానని, దానికి ఎలాంటి రియాక్షన్ వచ్చింది? ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి మాట్లాడే మాట్లాడినవి పోలీసులు కొట్లాడి తెస్తాడా? వాళ్ళు ఎంతో కష్టపడి ఎన్నో పరీక్షలు నెక్కితే గానీ ఆ ఉద్యోగం రాదు లక్షల మందిలో ఒకరికి. వాళ్ళు ఆ రియాక్షన్ కూడా చూశారు కదా. పోలీ చట్టంతో పెట్టుకోకూడదమ్మా, చట్టం తన పని తను చేసుకెళ్తుంది. చట్టాన్ని వ్యతిరేకిస్తే ఏమవుతుంది?
తిరిగి జ- జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోతారు, ఉండరు బయట. అందుకని ఏం చేయాలో తెలియక అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు ఆయన.
సార్, దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయండి అని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఇంకోటి ఏంటంటే లిక్కర్ స్కామ్ లో కూడా.